ఒక అరాచకవాది, ఒక ఆర్థిక ఉగ్రవాది రాజ్య పాలకుడైతే ఎవరాస్తులైనా లాగేస్తారు. నేను అనేది ఏంటంటే, వ్యాపారం చేయాలి కానీ చాలామంది వ్యాపారవేత్తలు ఉంటారు, కానీ ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యాపారవేత్తను మాత్రం చూడటం లేదు. ఈరోజే నేను పేపర్లో చూసినప్పుడు చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటనని మాత్రం నేను చెప్పగలను. ఎట్ the same time ఏంటంటే, 1999లో ఆయన పోర్టు కార్యకలాపాలు స్థాపించి దాదాపుగా 20 ఏళ్ల పాటు వ్యాపారాన్ని దేదీప్యంగా చేసుకున్న ఆయన ఒక ఈ 11 సిబిఐ కేసుల్లో, 9 ఈడీ కేసుల్లో ఏమన్నా ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి, నాకు నీ ఆస్తి కావాలా, ఈకపోతే నీ పెళ్ళాం బిడ్డలను చంపేస్తాం, మేము ఆడ సంతకం పెట్టమంటే ఆడ పెట్టాలని బెదిరించి ఆయన 11 సిబిఐ కేసుల్లోనూ 9 ఈడీ కేసుల్లో A2గా ముద్దాయిగా ఉన్న వేణుంబాకం విజయసాయిరెడ్డి అనేటటువంటి ఒక రాజ్యసభ ఎంపీ ఫోన్ చేసి, మా మరో ఎంపీ అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క చిన్నాన్నగా చెప్పుకొనబడుతున్న వైవి సుబ్బారెడ్డి యొక్క పుత్రరత్నం అయినటువంటి విక్రాంత్ రెడ్డి పోయి, అంటే వీళ్ళు రాజకీయ నాయకుల రౌడీలా, అంటే ఒక మిడతల దండులాగా పడి ఎవరి వ్యాపారాన్ని లాగేసుకుంటారా? ఇది ఎక్కడ రాజనీతి? 2500 కోట్ల విలువైనటువంటి కేఎస్పిఎల్ అంటారు, కాకినాడ సియా పోర్ట్ లిమిటెడ్, దాంట్లో 41.12% ఆఫ్ షేరు ఎవరో ప్రైవేట్ కంపెనీ వాళ్ళ చేత ఆడిట్ ఎలా చేపిస్తారు? కాగ్ అనే ఒక సంస్థ ఉంది, కంప్యూటర్ అండ్ ఆడిట్ జనరల్ అనే ఒక సంస్థ ఉంది, ఒక శ్రీధరన్ అండ్ సంతానం ఎల్ఎల్పి అని ఒక ఆడిటింగ్ సంస్థ, చెన్నై ఆడిటింగ్ సంస్థ దొంగ రిపోర్టు తయారు చేయించుకొని మీరు ప్రభుత్వానికి 962 కోట్ల రూపాయలు కట్టాలా, కట్టకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మిమ్మల్ని జైల్లో పెడతాం అని చెప్పి రిపోర్టు తయారు చేసి చేతులు మారి బలవంతంగా సంతకాలు పెట్టించుకున్న తర్వాత కేవలం 9.62 కోట్లు కడితే సరిపోతుంది అని చెప్పటం అంటే ఇది దుర్మార్గమైనటువంటి ప్రక్రియ అని నేను అంటాను. అదే 9.62 కోట్లు ఆ కేవీ రావు గారు, కర్ణాటక వెంకటేశ్వరరావు గారే కట్టుండేవాళ్ళు కదా. అంటే మీరు ఏది కోరుకుంటే అది రాసియాలనా? అంటే ఇది రాజకీయమా రౌడీయిజమా? అందువల్ల నేనంటుండే పాయింట్ ఏంటంటే, ఒక్కసారి ఆలోచించుకోండి. రాష్ట్ర ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తుండా, 2004 2009 మధ్య కాలంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇదే జే గ్యాంగ్ ముఠ దాదాపుగా ఆ కేసులన్నీ కూడా ఆ రోజు రాష్ట్ర క్యాబినెట్ మొత్తం కూడా కేసులు ఇరుక్కున్నది. ఆ బెంగళూరు వేదికగా ఇండియా సిమెంట్ వాళ్ళని బెదిరించారు, దాలిమియా సిమెంట్ వాళ్ళని బెదిరించారు. ఆ తర్వాత మీకు రకరకాల సంస్థలన్నీ బెదిరించేసి ఇల్లు అమ్ముకుంటే కానీ రాజకీయం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న రాజశేఖర్ రెడ్డి ఇన్ని లక్షల కోట్లకు పడగలెత్తినాడంటే ఆనాడు ఈడీ సిబిఐ కేసులు నమోదు చేసి మన తెలుగు బిడ్డ అయినటువంటి లక్ష్మీనారాయణ గారు JD joint director, CBI joint director 43,500 కోట్ల రూపాయలు దోపిడీ చేశాడు తండ్రి అధికారాన్ని. 43,500 కోట్ల రూపాయలండి సాక్ష్యాధారాలతో సహా ఇరికిచ్చేశాడు. ఆ రోజు గాలి జనార్దన్ రెడ్డి అయితేనేమి, తర్వాత సెజ్ అనేది అప్పుడు మన్మోహన్ సింగ్ హయాంలో స్పెషల్ ఎకనామిక్ జోన్ పాలసీ అప్పుడే వచ్చింది. అది మన్మోహన్ సింగ్ పరిపాలన కాలంలో వచ్చి 11 సెజ్జులు తెస్తే 5,26,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆనాడు 4 సెజ్జుల్లో జీరో ఎంప్లాయ్మెంట్, కేవలం 26,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు. కాబట్టి కాగ్ రిపోర్ట్ కడిగేసింది. ఆ రోజు 2012 డిసెంబర్ 31వ తేదీ, సారీ మార్చి 31న అసెంబ్లీలో ప్రవేశపెడితే కాగ్ రిపోర్ట్ కడిగేసింది. భూములు లాక్కున్నారు, ఉద్యోగ కల్పన లేదు, కేవలం 26,000 ఉద్యోగాలు ఇచ్చి కేవలం ఇది భూములు కొట్టేసేదానికంటే నిన్నగాక మొన్న ఒక 1 మంత్ బ్యాక్ తెలంగాణ హైకోర్టు సంచలనమైన తీర్పిచ్చింది. ఇది దోపిడీ సెజ్జులు ఇవన్నీను, భూములన్నీ వెనక్కి తీసేసుకోండి, మాకు 30 రోజుల లోపల రిపోర్ట్ సబ్మిట్ చేసింది. సబ్మిట్ చేయమని తెలంగాణ హైకోర్టు అడిగింది. కాబట్టి వీళ్ళు ముఖ్యమంత్రులైపోయి, ఎంపీలైపోయి, ఎమ్మెల్యేలైపోయి ప్రజల సంపదని లూటీ చేస్తూ ఉంటే చూస్తూ ఉండాలనా? కాబట్టి ఆలోచించుకోండి ప్రజలు కూడా. అదేవిధంగా గల్లా జయదేవ్ గుంటూరు ఎంపీగా ఉంటే అమర్ రాజా బ్యాటరీస్ అనే కంపెనీకి పొల్యూషన్ కంట్రోల్ అధికారులను అడ్డం పెట్టుకొని ఎప్పటి నుంచో వాళ్ళ తాత హయాం నుంచి వాళ్ళ వ్యాపారస్తులుగా ఉంటే వాళ్ళకి ఇచ్చేసి నువ్వు ఉండొద్దు ఈ రాష్ట్రంలో, వెళ్ళిపో, ఉంటే మా పార్టీలో ఉండాలా, లేదంటే నీ కంపెనీ మూసేస్తామని బెదిరిస్తే అతను రాజకీయాలకు దూరమైపోయి తర్వాత తెలంగాణలో 9,500 కోట్ల రూపాయలు పెట్టి పరిశ్రమను స్థాపించి తెలంగాణ బిడ్డలకి ఉపాధి కల్పించారు. ఇటువంటి ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబార్ అనేవాడు ఈ విధంగా రౌడీ రాజకీయం చేసి తెలంగాణ ప్రజలు కూడా డిమాండ్ చేసింది ఈడి వల్లేనని అనిపిస్తుంది. ఇప్పుడు తెలంగాణ మాకు సపరేట్ రాష్ట్రం కావాలా, ఈ దోపిడీ ముఠా, ఈ పులివెందుల పాలిగాళ్ల ముఠాకు మేము బలైపోతామని చెప్పి స్వరాష్ట్రాన్ని కోరుకున్నది కూడా అందుకనే ఇప్పుడు అనిపిస్తుంది. కాబట్టి ఒకటి ఆలోచించుకోవాలా, నేటి యువతరం నవతరం ఎవరెమ్మడి నడుస్తున్నాం, ఎందుకు నడుస్తున్నాం, ఎటువంటి వ్యక్తి ముందు నడుస్తున్నాం, మన ధర్మం ఏంది? సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, లోకంలో ఉండే వాళ్ళందరూ బాగుండాలని అంటారు. ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడద్దని చెప్తారు. తర్వాత సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకోవాలి. కానీ ఈ ప్యాలెస్ల పిచ్చోడు ప్యాలెస్ల మీద ప్యాలెస్లు కట్టుకొని వాడొక్కడే హెలికాప్టర్లు తిరిగి లక్షల కోట్లకు అధిపతి అయితే అందరూ బాగుపడ్డట్టేనా? ఇవాళ యువతకి ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, పనిచేసుకోవడానికి లేవు, పరిశ్రమలు లేవు, అల్లాడిపోతున్నాయి కొన్ని లక్షల కుటుంబాలు. కానీ ఒక్కడ బతకడం కోసం అంటే భార్యాభర్త ఇద్దరు పిల్లల బతకం కోవటం ఎన్ని కంపెనీలు కావాలా, ఎన్ని ఆస్తులు కావాలా, ఎన్ని లక్షల కోట్ల ధనం కావాలా, పోతా పట్టకపోతావా? అందువల్ల నేనంటుండేది ఏంటంటే ఎంతమంది వ్యాపారస్తులు బెదిరించాడు. ఈ విధంగా కేవీ రావుని బెదిరించావు, జిఎంఆర్ వాళ్ళని బెదిరించారు. మొత్తం కాకినాడ పోర్టు మొత్తం కూడా ఇవాళ పినాక శరత్చంద్రారెడ్డి, వాళ్ళ తమ్ముడైన రోహిత్ రెడ్డి, ఈ రోహిత్ రెడ్డి అనేవాడు విజయసాయి రెడ్డి అల్లుడు. కాబట్టి ఒక ఏటు అసలు జే గ్యాంగ్ లీడర్ ఏమో ప్యాలెస్లో పడుకోవటం, వాడు మనుషులను పంపించటం, వాళ్ళ భయభ్రాంతులు గురిదేశం, వాళ్ళ ఆస్తులు రాపిచ్చేసుకోవటం, ఇది ఎక్కడ రాజనీతి అని నేను అంటున్నాను. ఒక రాజ్యపాలకుడు సెక్రటేటర్కి వచ్చి పరిపాలించాల్సినటువంటి రాజ్యపాలకుడు తాడేపల్లి కొంపలో కూర్చుకొని పరిపాలన చేసిండంటేనే ఇటువంటి అన్ని అన్యాయాలు, అక్రమాలు, ఈ అక్రమాలకి ఆ రోజు సెక్యూరిటీ కాపలా కాసినటువంటి పోలీస్ వ్యవస్థ సిగ్గుతో తలదించుకోవాలా. ఆయన దగ్గర పక్కన కూర్చొని ఐఏఎస్లు సిగ్గుతో తలదించుకోవాలా. కాబట్టి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా, ఐఏఎస్, ఐపీఎస్ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని కాలు మొక్కతాం బాంచన్ అని చెప్పి చెంచాలుగా గులాంగిరి చేసేసి సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండు, వ్యాపారస్తులను సర్వనాశనం చేసిండు, ప్రశ్నించిన గొంతుకుల మీద పెట్టిండు, ఎస్సీల మీద ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టిండు. కాబట్టి ఈడి చీడ పేడ మొన్న వదిలించుకున్నారు. కాబట్టి నేనంటుండేది ఏంటంటే వీళ్ళ బాధితులు, ఈ J gang, D gang, B gang బాధితులు ఎవరన్నా ఉంటే బయటికి రండి, సిఐడిలో కంప్లైంట్ ఇవ్వండి. నేననేది ఒక 20 మంది కోసమా, 6 కోట్ల ఆంధ్రుల కోసమా? వీళ్ళు ఎంతమంది ఉంటారు, ఎంతమందిని బెదిరిస్తారు? నవతరం యువతరం తెలుసుకోవాలా. అందువల్ల వీళ్ళు పెద్ద పోటుగాళ్ళు అనుకుంటారు, వీళ్ళేం పెద్ద పోటుగాళ్ళు కాదు, పోరంబోకు మట ఇదంతా. అందువల్ల ఈ పోరంబోకుల గురించి మనము మాట్లాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి నా సైడ్ నుంచి నా ఒపీనియన్ చెప్తున్నా, ప్రతి ఒక్కరు ముందుకు రండి. ప్రతి ఒక్కరు ముందుకు వచ్చేసి ఈ ఎవరైతే ఈ లత్తుకోరు పనులకు అలా పాటుపడ్డారో వీళ్ళందరినీ తక్షణం ఈ కూటమి ప్రభుత్వము, ఈ ప్రజాప్రభుత్వము అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలా. వీళ్ళు శాశ్వతంగా జైల్లో ఉండేటట్టు కఠిన చర్యలు తీసుకోపోతే వ్యాపారస్తులు కూడా ముందు ముందు భయపడే అవకాశం ఉంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ అంటే అరాచక ప్రదేశ్గా తయారు చేసినటువంటి ఈ కలికాల జగనాసురుణ్ణి తక్షణము ఈ రాష్ట్రంలో ఎలా ఆంధ్ర వాళ్ళు అమెరికా దాకా పోతున్నారు, ఏంది ఉద్యోగాలు చేసుకోవడం. కానీ ఆంధ్రాలో అవినీతి అమెరికా దాకా సప్త సముద్రాలు దాటిచ్చినటువంటి వాడెవరు? ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబారు. అందువల్ల ఈడు మాయ మాటలు నమ్మొద్దు, ఈ కలికాల కాకరిగాడి మాటలు నమ్మొద్దు. దయచేసి వాడు వెనక నడిచేవాళ్ళు కూడా, నేను ఇప్పుడే చెప్తున్నా, వాడితో సామాసం చేసినోడు ఎవడు సుఖంగా బతికినటువంటి చరిత్రే లేదు. సత్యం రామలింగరాజును తీసుకున్నా, వాడు వెనక తిరిగినటువంటి ఏ కుటుంబం బాగుపడిందో నాకు చెప్పండి. నిమ్మగడ్డ ప్రసాద్ జైలు పాలైపోయిండు, నిజాంపట్నం పోర్టోళ్ళు. అందువల్ల ఏంటంటే సర్వనాశనం అయిపోతారు. కాబట్టి వాడికి దోచుకోవడం, దాచుకోవడం, తినుకోవడం తప్ప వాడికి డీబీటీ అంటే డీబీటీ అంటే నేను గతంలో కూడా చెప్పిన, దోచుకోవడం, తర్వాత బాధడం, తినడం, ఇదే తెలుసు. కాబట్టి ఒక మంచొచ్చాడు గతంలో ఒకసారి ఇచ్చారు వన్ ఛాన్స్ వన్ ఛాన్స్ అంటే ఇంక నో మోర్ ఛాన్స్. ఒక ఛాన్స్ అని అడిగితే ఇంకా no more chance. Aurobindo pharma సెక్టార్లో the great company. ఒకప్పుడు ఫార్మా సెక్టార్లో గ్రేట్ కంపెనీ. ఎప్పుడైతే విజయసాయిరెడ్డి వాళ్ళ ఇంటిలో సామాసం చేశాడో, దొంగోడితో సామాసం మంచిది కాదు, ఎవరికి కూడా దొంగ బుద్ధులే వస్తాయి. కాబట్టి వాడితో సామాసం చేసి రియల్ ఎస్టేట్లోకి దింపాడు వాళ్ళని. వాళ్ళు ఫార్మా రంగంలో గ్రేట్ కంపెనీ అరబిందో కంపెనీ. దాదాపు 13 యూనిట్లు 14 యూనిట్లు ఉంటాయి వాళ్ళకి. అందువల్ల నేనంటుండేది ఏంటంటే వాళ్ళ ఫార్మా రంగంలో ప్రశాంతంగా ఉన్న వాళ్ళని అరబిందో రియాలిటీలోకి దింపాడు, అరబిందో సెడ్జలకు దింపాడు, తర్వాత లిక్కర్ వ్యాపారంలోకి దింపాడు, వాళ్ళ జీవితాలను బస్టు పట్టించాడు, చివరికి జైలు పాలేసు. ప్రపంచవ్యాప్తంగా అరబిందో కంపెనీ అంటే ఒక పేరు ప్రఖ్యాతులు గల కంపెనీ. ఎప్పుడైతే ఈ దొంగ ఆడిటర్లతో చేతులు కలిపారో వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేసుకుంటారు. ఇంకా వాళ్ళకి మిగిలింది జైలు బతుకులే. మొన్న ఏమైంది, తీహార్ మన ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పోతే అప్రూవర్గా మారాడు. ఎవరు? పినాక శరత్చంద్రారెడ్డి. అప్రూవర్గా మారితేనే బెయిల్ వచ్చింది. వాళ్ళ బతుకంతా బెయిలు జైలు మధ్య ఊగిసలాడుతుంది. బెయిల్ యాత్ర, జైలు యాత్ర. అందువల్ల ఓదార్పు యాత్ర అని పాదయాత్ర అని చెప్పేసి అన్న వదిలిన బాణం ఏం బాణం అన్నది. ఇప్పుడు అన్న వదిలేసిన బాణం తిరిగి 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 గుచ్చుతా ఉంది. అన్న వదిలేసిన బాణం కూడా చెప్తుంది కదా, మా అన్న దుర్మార్గుడు, మా అమ్మను మోసం చేసిండు, మా తోడబుట్టిన అప్పజల్లులు మోసం చేసిండు, కాబట్టి వాడిని నమ్మబాకండి, మా చిన్నాయన్ని చంపిండు, నరహంతకుడు అని చెప్పి తోడబుట్టిన చెల్లెళ్ళే చెప్తున్నారు. అందువల్ల ఏంటంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలకు ఇలువే ఉంటుంది, ఇలువ ఉండదు. కాబట్టి అతని వెంబడ నడిచే నవతరం యువతరం అయినా అర్థం చేసుకోండి. మీరు ఒక నడిచే నాయకుడు ఎటువంటి వాడని ఒకసారి ఆలోచించుకోండి. దేశభక్తుడా, దేశద్రోహ, ధర్మంగా ఉండా అధర్మంగా ఉండాడా? అందువల్ల ఒక రాజనీతి గల రాజ్యపాలకుడా రాక్షస మోకల సైన్యాన్ని ఏటబెట్టుకుని ప్రతివోడు ఒక మిడతల దండులాగా పడి రాష్ట్రం మీద పడి దోచుకుంటుండా? ఆలోచించుకోమని చెప్తున్నాను. అతని యొక్క నేను ఇప్పుడు ఫైనల్గా ఒకటి చెప్తున్నాను, 368 కోట్ల రూపాయలు మా పార్టీకి ఎక్స్పెండిచర్ అయిందని చెప్పాడు. యువజన శ్రామిక రైతు పార్టీలో ఒక్క కలేజా ఉన్న నాయకుడైనా ఉంటే 368 కోట్ల రూపాయలు ఎక్కడ దేనికి ఖర్చు పెట్టినావు జగన్మోహన్ రెడ్డి అని అడగమని చూడు. అందువల్ల నేనంటుండే పాయింట్ అది, అడగరు, ఆ డాక్యుమెంట్లు ఎవరు. అందువల్ల నేను ఫైనల్గా చెప్తుండేది ఒకటే, ఈ కలికాల కాకరిగాడు, కలికాల జగనాసురుడు, ఈ కలికాల కాలకేయుడు, ఈ మిడతల దండు ముఠా ఏదైతే ఉందో వీళ్ళని రాష్ట్ర సరిహద్దులు కానీ దాటించకపోతే ఆంధ్ర అంటే అరాచకంలాగా తయారు చేశారు. కాబట్టి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య హితమైనటువంటి ప్రభుత్వం. తక్షణం ఎవరైతే ఉండారో భేషజాలాలు లేదు, అరెస్ట్ చేసి జైల్లో ఉండాలా. వాళ్ళు ప్రజల్లో తిరిగితే ప్రమాదకారులు. అందువల్ల ఏంటంటే ఈ మిడతల దండుని తక్షణం సిఐడి పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలా. వాళ్ళని జీవితాంతం జైల్లో ఉండేటట్టు శాశ్వతమైనటువంటి శిక్షలు పడే విధంగా ఎంతమందిని బెదిరిస్తారు. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా వైవి సుబ్బారెడ్డి కొడుకుని విక్రాంత్ రెడ్డిని, విజయసాయిరెడ్డి ఏటు విజయసాయిరెడ్డిని, అదేవిధంగా ఆడిటర్ దొంగ రిపోర్ట్ ఇచ్చినటువంటి ఆడిటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని, అదేవిధంగా chandrababu naidu గారు ఆ రోజు జైల్లో పోవటానికి కూడా చరత్ అసోసియేషన్ వాళ్ళని దొంగ ఆడిట్ రిపోర్ట్ ఇచ్చారు హైదరాబాద్. ఆ ఆడిటర్లను కూడా అరెస్ట్ చేయాలి, చరత్ అసోసియేషన్ ఆడిటర్లను కూడా అరెస్ట్ చేయాలి. ఇప్పుడు ఏదైతే ఉన్నారో శ్రీధర్ అండ్ సంతానం LLP Madras auditing company వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళ 4 బాధితే మొత్తం కక్కతరు. అందువల్ల దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఈ మిడతల దండు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద పడి సర్వం నాకేశారు. కాబట్టి జైల్లో ఉండాల్సిన వాళ్ళు బయట తిరగతారని మాత్రం నా యొక్క అభిప్రాయం చెప్పగలను. అరబిందో వాడి బినామీ కాదు, వాళ్ళు సంపాదించుకుంటే వాళ్ళకి కావాల్సిన వాటర్ పర్మిషను, పొల్యూషన్ పర్మిషను, వాళ్ళ కంపెనీలో హైదరాబాద్లో ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన, ఇప్పుడు బోరబట్టలో యూనిట్ 1 ఉంటుంది, యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3, 13 యూనిట్లు ఉన్నాయి నాకు తెలిసి. ఇస్నాపూర్ చౌరస్తా దగ్గరకు పోతే ఒక 3 యూనిట్లు ఉంటాయి. మన మియాపూర్ దగ్గర కోకా కోలా ప్లాంట్ వెనక ఒక యూనిట్ ఉంటుంది. వాళ్ళ వ్యాపార దిగ్గజాలు అయితే వాళ్ళకి తండ్రి అధికారాన్ని పెట్టి వాళ్ళకి కావాల్సిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పర్మిషన్లు, వాళ్ళకి భూములు పర్మిషన్లు. ఇవాళ విశాఖపట్నంలో పైడిభీమవరం దగ్గర అరబిందో కంపెనీ ఉంది. అదేవిధంగా అరబిందో కంపెనీ నీకు మేనకూరు సెజ్ ఉంది, ఏది నాయుడుపేట నుంచి వెంకటగిరి పోయే రోడ్లో మేనకూరు సెజ్ అని ఉంటుంది, అక్కడ కూడా అరబిందో కంపెనీ ఉంది. వాళ్ళ వ్యాపార లావాదేవీలకి వీళ్ళు రాజకీయాన్ని అడ్డం పెట్టుకురే నేను కట్ చేస్తామని చెప్పి నువ్వు మా దానిలోకి రావాలని చెప్పి అరబిందోని వాడు వాడుకున్నాడు. కానీ వాడు దోచుకోవడమే తప్ప వాడు ఇవ్వటం ఉండదు. అరబిందోని అడ్డం పెట్టుకొని చేసినటువంటి ప్రక్రియ ఇది చాలా దుర్మార్గమైనది, హృదయ విదారకమైనటువంటి సంఘటన. వీళ్ళు ఎంత పెద్ద తోపులేని వీళ్ళు జైల్లో ఉండాల్సిన వాళ్ళు, బయట ఉండాల్సిన వాళ్ళు, నరరూప రాక్షసులని మాత్రం నేను కంఠాపదంగా చెప్పగలను. కాబట్టి ఎవరైతే A2 Vijayasai Reddy ఉన్నాడో, A1గా వైవి విక్రాంత్ రెడ్డి, ఎర్రం విక్రాంత్ రెడ్డి ఉన్నాడో, తర్వాత ఆడిటర్ శ్రీధర్ సంతానం ఆడిటర్లని, అదేవిధంగా పినాక శరత్చంద్రారెడ్డిని, వాడు తమ్ముడైనటువంటి పినాక రోహిత్ రెడ్డి గారిని వీళ్ళు జైల్లో ఉండాల్సిన వాళ్ళు తప్ప బాహ్య ప్రపంచంలో తిరగదగ్గ వ్యక్తులు కాదు, మానవ రూపంలో ఉన్న మృగాలని మాత్రం నేను చెప్పగలను. కలికాల మిడతల దండు వీళ్ళు, ఒక రకంగా చెప్పాలంటే మిడతల దండు. ఈ మిడతల దండుకి గట్టి పెస్టిసైడ్ కొట్టాల, అదిరిపోయే పెస్టిసైడ్ గల వీళ్ళకి టైసర్ అయితే బాగా పనిచేస్తుందని చెప్పగలను. టైసర్ అని మిరపకాయలకు కొడుతుంటారు, రైతులను అడిగి తీస్తారు, ఆ ముందు కొట్టాలి వీళ్ళకి. అందువల్ల వీళ్ళకు భూమి మీద బతికే అర్హత లేదని మాత్రం కర్రాకండి. ఎవడాస్తి ఎవడు దోచుకుంటాడు? ఈ అందరూ బాధితులు ముందుకొచ్చి కంప్లైంట్లు ఇవ్వండి. ఎవరైతే ఈ కలికాల కాకరిగాడు, కలికాల జగనాసురుడు బాధితులు ఎవరో వాళ్ళందరూ బయటకు వచ్చి ఖచ్చితంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి ఇటు ఒక ముఖ్యమంత్రి వాళ్ళు బెయిలీ బట్టే కదా ఈ అరాచకాలన్నిటికీ మూలం. అందువల్ల ఏంటంటే తక్షణం అతను జగన్మోహన్ రెడ్డి బెయిల్ కూడా రద్దు చేస్తే రాష్ట్రానికి పెట్టిన చీడ పేడ వదిలిపోద్ది. జైల్లో ఉండాల్సినోడు బయట ఉండటం ప్రమాదకరం అని మాత్రం రాష్ట్రానికి మంచిది కాదని మాత్రం చెప్తున్నాను.